ఎగ్జిబిషన్ నిర్వాహకులు మున్సిపల్ ఖజానాకు చెల్లించాల్సినటువంటి సుమారు 1 కోటి రూపాయల డబ్బును చెల్లించకపోవడం వలన అనేక మార్లు మేము కమిషనర్ గారికి ఫిర్యాదు చేసిన ఆయన మా మాటలు పెడచెవిన పెట్టి వరదరాజిరెడ్డి కుమారుడు వరదరాజిరెడ్డి గారికి ఒత్తాసు పలికే క్రమంలో ప్రజాధనాన్ని వరదరాజిరెడ్డి కుమారుడు ఎగ్జిబిషన్ నిర్వాహకులు పంచుకునే క్రమంలో కోటి రూపాయలు సుమారు డబ్బును కట్టించాలని చెప్పి విధిలేని పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు అందరూ, మహిళలు అందరూ కలిసి రిలే నిరాహార దీక్షను ప్రారంభించినాం. ఈరోజు మొదటి రోజు ఉదయం 10 నుంచి సాయంకాలం 5 వరకు, 5 గంటల వరకు ఏ ఆహారాన్ని తీసుకోకుండా ఈ దీక్షా శిబిరంలోనే నేను కానీ మా పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, మిగతా నాయకులు అందరూ కూడా పాల్గొంటారని చెప్పినాం. ఆ నేపథ్యంలో ఈరోజు తొలి రోజు దిగ్విజయంగా మా రిలే నిరాహార దీక్ష ఈరోజు పూర్తయింది. ఇప్పుడే మా పార్టీ మిత్రులు ఇచ్చిన టెంకాయ నీళ్లను స్వీకరించి రిలే దీక్షను విరమింపజేసినాం. మళ్ళీ రేపు ఉదయం 10 గంటలకు ఇది ప్రారంభమవుతుంది. రేపు మున్సిపల్ వైస్ చైర్మన్ ఖాజా మొద్దీన్ గారి నాయకత్వంలో రేపు దీక్ష జరుగుతుంది. మళ్ళీ అట్లా ప్రతిరోజు కొంతమంది కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ప్రజలు పాల్గొంటూనే ఉంటారు. డబ్బులు పురపాలక సంఘానికి ప్రజాధనాన్ని ప్రజలకు జమ చేసేంత వరకు ఈ ఉద్యమం, ఈ దీక్ష జరుగుతూనే ఉంటుంది. ఇక ముఖ్యమైన విషయం ప్రజలారా, డబ్బులు ఎగరగొట్టింది వాళ్ళు, ప్రజాధనాన్ని ఎగరగొట్టింది వరదరాజిరెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడు, అలా నిర్వాహకులు మాడెం సుధాకర్ రెడ్డి, దొరసానిపల్లె. అది మీ డబ్బును మీకు రాబట్టి ఇచ్చేదానికోసము మేము కోర్టుకు పోయి లాయర్కు 2 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి కేసు వేసినాం, న్యాయ పోరాటం చేస్తున్నాం. ఒకవైపు క్షేత్రస్థాయిలో రోడ్డు మీదకి వచ్చి మేము అన్నం తినకుండా 10 గంటలకు వచ్చి మా పనులు ఇన్ని వదిలేసి మీ పనులే మా పనులుగా భావించి ఆహారాన్ని మానుకొని నేనుండడం గొప్ప కాదు, ఇక్కడ వాళ్ళు ఉండడం గొప్ప. మహిళా కౌన్సిలర్లు, మహిళా పార్టీ నాయకులు ఉండడం, మాజీ కౌన్సిలర్లు ఉండడం గొప్ప. 50 సంవత్సరాల వయసు కలిగిన, 30 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజాధనాన్ని కాపాడాలని చెప్పి కూర్చుంటున్నారు చూడు వాళ్ళు, ఇది గొప్ప. మరి మేము ఎంతో కొంత మా జీవితంలో మా సమయాన్ని కానీ మా ఆరోగ్యాన్ని కానీ త్యాగం చేసి ప్రజాధనాన్ని కాపాడేదానికోసం మేము వచ్చి కూర్చుంటే ఈ దీక్షా శిబిరాన్ని భగ్నం చేసేదానికోసం వరదరాజిరెడ్డి గారు, వరదరాజిరెడ్డి గారి కుమారుడు, పార్టీ మనుషులు అందరూ కలిసి ఒక పథకం రచన చేస్తారు. ఆ పథకం ఏంటంటే, నేను ఈరోజు ఉదయం జూదాల పైన ఒక కామెంట్ చేసిన, ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, సరికొత్త జూదాలన్నీ ప్రొద్దుటూరుకు పరిచయం చేస్తూ ఉన్నారు. జూదాలను నిర్వహించే వాళ్ళు వరదరాజిరెడ్డి గారి యొక్క రక్షణ నీడలో ఉండారు, అందుకే పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, ఎస్పీ గారు మీరు జోక్యం చేసుకోండి అని చెప్పి మునివరనే దొరసానపల్లి గ్రామానికి సంబంధించిన ఒకతను జూదం నిర్వహించేవాడే. అతను యాప్స్లో ఉంటే వన్ టౌన్ ఎస్ఐ శ్రీనివాసులు పట్టుకొని బెంగళూరు క్లబ్ దగ్గరికి పోతే పట్టుకున్న తర్వాత వరదరాజులరెడ్డి ఫోన్ చేసి వాళ్ళను మందలించి పట్టుకరావద్దు మా వాడిని ఇడిచిపెట్టంటే ఇడిచిపెట్టేసినారు. అంటే ఎస్పీ గారి దగ్గరికి పోయి జూదాలు ప్రొద్దుటూరులో ఉండకూడదని చెప్తాడు, ప్రొద్దుటూరుకు వచ్చి జూదాలు నిర్వహించే వారికి రక్షణ కల్పిస్తాడు. దీని మతలబు ఏంది? ఏమి లాభాన్ని ఆశించి? రాజకీయ లాభాన్ని ఆశించి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి. రెండవది లాభం ఆశిస్తే ధనం ఆశించి. వాస్తవ సత్యాలను మాత్రమే నేను ప్రకటన చేసిన, అసత్యాలు చెప్పలే. రాచమల్లు జీవితంలో అసత్యం చెప్పే ప్రసక్తే లేదు. మీరు ఒకటికి రెండు సార్లు మీరు క్లారిఫికేషన్ మీడియా కానీ పోలీసు కానీ ప్రజలు కానీ చేసుకోవచ్చు. మళ్ళీ చెప్తానా, దొరసానిపల్లి అతను మునివర్ అతన్ని పోలీసు వాళ్ళు వన్ టౌన్ ఎస్ఐ శ్రీనివాసులు బెంగళూరులో క్లబ్బులో పట్టుకునే మాట వాస్తవం. వరదరాజులరెడ్డి గద్దించి మాట్లాడి వదిలించిన మాట వాస్తవం. ఇది చెప్తే ఈరోజు పథక రచన చేసినారు వాళ్ళు. మునివరను, మునివర భార్యను, వాళ్ళ చెల్లెలను, వాళ్ళ తల్లిని, ముగ్గురు నలుగురు మర్యాదస్తులైన కుటుంబ స్త్రీలను మునివరను ఇక్కడికి నా దగ్గరికి పంపిస్తారు. దీక్షా శిబిరంలో ఉండే నా దగ్గరికి వాళ్ళని పంపించడం అంటే ఉద్దేశం ఏమి ఉద్దేశం? 3 గంటలకు వాళ్ళు దీక్షా శిబిరం దగ్గరకు వస్తారు, నాతో గొడవ పెట్టుకొని వస్తారు, నన్ను రెచ్చగొట్టనీకి పంపిస్తారు, నాతో వాగ్వివాదం చేసి ఆ వాగ్వివాదంలో మాట మాట పెరిగి నేను నా నిగ్రహాన్ని కోల్పోయి, లేకుంటే నా మనుషులు ఎవరైనా మా పార్టీ వాళ్ళ నిగ్రహాన్ని కోల్పోయి వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తిస్తే ఒక దెబ్బకు 4 పిట్టలు పడాలంటాడు వరదరాజులరెడ్డి గారు. మొదటి పిట్ట ఈ దీక్షా శిబిరం ఎత్తేయాల. రెండవది జూదాలపైన నేను ఇచ్చిన కామెంట్ డైవర్షన్. మూడవది పద్మశాలీయ కులస్తులపైన దాడి చేసినారని చెప్పి ఆ కులంలో మాకు చెడ్డ పేరు తీసుకొచ్చి రౌడీలని మాకు ముద్ర వేసే ప్రయత్నం. నాలుగవది మా మీద ఒక కేసు పెట్టాల. ఇలా గొడవ జరిగితే మహిళలపైన దాడి చేశారని కేసు పెట్టి ఈడుండే శిబిరంలో ఒక 30-40 మందిని ఆడోళ్ళను మొగోళ్ళను ముద్దాయిలు చేసి జైలు పంపాల. ఈ 4 ప్రయోజనాలను ఆశించి వాళ్ళను నా దగ్గరికి ఉసిగొలిపి పంపుతావా? నిజంగా మునివర్ అనే అతను నాతో మాట్లాడాల్సిన ప్రయత్నమే చేయాలనుకుంటే అతను దొరసానిపల్లె గ్రామస్తుడు, నా ఇంటికి అతని ఇంటికి కూతవేటు దూరం. నేను ఇంటికి పోయిన తర్వాత రాత్రి 6 గంటలప్పుడు 7 గంటలప్పుడు నా ఇంటికి రావాలి. ఆయన, ఆయన భార్య, ఆయన తల్లి వచ్చి, అన్నా మేము ఈ జూదం నిర్వహించలేదు, మా పేరు మీరు చెప్పినారు, మీరు పొరపాటు పడుతున్నారు, వరదరాజులరెడ్డి గారి పైన వైరంతో మా మీద మీరు మాట్లాడుతున్నారు, దయచేసి మమ్మల్ని లాగద్దు అని చెప్పు. ఒకవేళ జూదం నిర్వహిస్తున్నావు, నేను రుజువులు చూపిస్తా, ఏదో బతుకు తెరువు కోసం చేసుకుంటున్నాం, లెక్క సంపాదించుకొని చేసుకుంటున్నాం, తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి ఆయన సైడ్ పోయినా మీ సైడ్ ఉండకుండా మమ్మల్ని మనసులో పెట్టుకోవద్దు, ఏదో నా బాధలు నేను పడతానా, మీరు మీరు కొట్లాడుకోండి, నేను జూదం నిర్వహించినా నా పేరు ఎత్తొద్దున్నా కనికరించని ఇట్లనే చెప్పు. ఏదైనా నువ్వు చెప్పుకోవాల్సిన విధానం ఇది, చెప్పుకుండే ప్లేస్ ఇది కాదు నా ఇండ్లు. నువ్వు దీక్షా శిబిరం దగ్గరకు వచ్చి నేను చెప్పుకుంటున్నావంటే ఒక సామాన్యమైనటువంటి జూదం నిర్వహించేవాడు ఒక మాజీ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి గొడవ పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడంటే దీని వెనక ఎవరి హస్తం ఉంది? వరదరాజులరెడ్డి కాదా? కొడుకు కాదా? తెలుగుదేశం పార్టీ అధికార బలం కాదా? ఇది బద్వేలు శ్రీనివాసులు, లారీలు శ్రీనివాసులు ఇంట్లో పథక రచన చేయలేదా?
ఇవన్నీ వరదరాజులరెడ్డి గారి మారీచుని మంత్రాలు, మారీచుని మాయలు. ఇవన్నీ బంగారు జింక రూపంలో మారీచుడు వచ్చి రాముని పక్కకు తీసుకుపోయి సీతమ్మను రావణుడు అపహరించినాడు చూడి, అట్ట మారీచుని మాయలివి. ఇవన్నీ ఇంతకుముందు రమణారెడ్డి, కొవ్వూరోళ్ళు, లింగారెడ్డి పన్నారు నీ యొక్క మంత్రాలకు. వాళ్ళు ముక్కుసూటిగా నీతో కొట్లాడినారు కాబట్టి వాళ్ళు పన్నారు. నేను త్రేతాయుగం నాటి రాముని కాదు, నేను కలియుగంలో ఉండే రాచమల్లును. నీ మారీచుని మాయలు నువ్వు కనురెప్ప మూసి తెరిచేలోపలనే గ్రహించగలుగుతా. నువ్వు జీవితం అంతా ప్రయత్నం చేసినా కూడా నా నిగ్రహాన్ని కోల్పోను. నువ్వు జీవిత పర్యంతరం ప్రయత్నం చేయి, నా నిగ్రహాన్ని కోల్పోను, నా మానసిక శక్తిని కోల్పోను, నా మానసిక నిగ్రహాన్ని కోల్పోను, హింస వైపు ప్రయాణం చేయను. బుద్ధెరిగి ఎట్లా నేను ప్రవర్తిస్తానో నీ కీలెరిగి వాత పెడతా నేను, రాజకీయ వాత పెడతా నేను. పోలీసులు కూడా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నా దీక్షా శిబిరం దగ్గరకు వచ్చి నాతో వాగ్వివాదం పెట్టుకునే ప్రయత్నం చేస్తే దీని అర్థం ఏందండి ఎస్పీ గారు? దీని అర్థం ఏందండి పోలీసు, ప్రొద్దుటూరు పోలీసులారా? ఇది ప్రొద్దుటూరులో హింసను ప్రేరేపించే విధానం కాదా? రాజకీయాలను కలుషితం చేసే విధానం కాదా? గొడవల వైపు మళ్ళా ప్రయాణం తీసుకుపోయే ప్రయత్నం కాదా ఇది? మేము హింసను ప్రేరేపించాం కాబట్టి, ప్రశాంతమైన వాతావరణం ప్రొద్దుటూరులో ఉండాలని కోరుకుంటున్నాం కాబట్టి వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా కూడా మేము మౌనం దాలుస్తాం. లేదు, నేను అబద్ధం మాట్లాడానని వాళ్ళు అనుకున్నారు. రాజకీయ ప్రయాణంలో అబద్ధాలు నిజాలు ఎవరు మాట్లాడడం లేదా? నా మీద 3 సంవత్సరాల ముందు నుంచి మీరు మటక, గుటక, క్రికెట్, జూదము, మంగతై, వ్యభిచార గృహం తప్ప అన్నీ నా మెడకు అంటగట్టినారే. ఉక్కు ప్రవీణ్ అంటగట్టినాడు, నువ్వు అంటగట్టినావు, నీ కొడుకు అంటగట్టినాడు, నీ మనుషులు అంటగట్టినారు. నా దగ్గర వేల కోట్లు ఉందని చెప్పి మాట్లాడినారు. నా దగ్గర వేల కోట్లు ఉందే? నా దగ్గర వేల వందల కోట్లు ఉందే? 1 కోటి రూపాయలు లేదు నా దగ్గర ప్రజలారా, సత్యం చెప్తానా ప్రజలకు. కోటి రూపాయల ఆస్తి లేదు. ఇంకా నిజాయితీగా సిగ్గిరిచి మాట్లాడాలంటే నా కూతురు వివాహం చేసుకునే దానికి నా దగ్గర డబ్బు లేదు. గబ్బు మనుషులారా, నిందలు వేసి మాట్లాడతారా మీరు? నేను భరించలే ఆ రోజు. నేను భరించిన నేను మరి భరించకుండా ఉండే విధానమే అయితే గన మీరు నా దగ్గరికి పంపించినట్టే పంపిస్తే అబద్ధం మేమెవరింటి కాడికి రావాలా? కొన్నాటి ఇంటికాడికి పోవాలనా? వరదాటి ఇంటికాడికి పోవాలనా? ప్రవీణ్ ఇంటికాడికి పోవాలనా? మీ మనుషులు నా మీద కామెంట్ చేసినప్పుడు జూదము గుట్కా బిట్కా అన్నప్పుడు వాళ్ళ ఇళ్ళ కాడికి రావాలనా? మేము వచ్చిందేమో ఏమన్నా వాళ్ళ ఇళ్ళ కాడికి? రాజకీయ జీవితంలో విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. చేతనైతే నిరూపించుకోవాలా, చేతనైతే తిరిగి కౌంటర్ ఇయ్యాల. కొన్నిసార్లు మన రాజకీయ ప్రయాణంలో విమర్శలు చేసినప్పుడు ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతున్నాయి అని చెప్పి కొన్నిసార్లు వదిలేస్తా నేను. కొన్నిసార్లు సమయం వచ్చినప్పుడు సమాధానం ఇస్తాంలే అని చెప్పి కొన్నిసార్లు ఉంటా. సమాధానం ఇయ్యాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు సమాధానం చక్కగా ఇస్తాం. ఇంతే తప్ప హింసకు ప్రేరణ కలిగించే విధానం కానీ ఇటువంటి మారీచుని మాయలు కానీ నువ్వు చెయ్యొద్దు. నీ మారీచుని మాయలు మా దగ్గర ప్రయోగం చెయ్యదు. పోలీసులారా మీరు గమనించండి.